వాళ్ళు అన్న ఈ ముందడికి రారా, కొంచెం కొంచెం ముందడికి రారా, దూరం దూరం అవుతాము, అట్లా దగ్గర దగ్గర అవుతాము చాలు. అన్న అందరికీ జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఈరోజు ఈ నెల ఏప్రిల్ మాసంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా మన అందరము ఇక్కడ కలుసుకోవడం జరిగినది. దీనికి బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఏదైతే భూపాలపల్లి జిల్లా శాఖ అధ్యక్షత వహిస్తుంది. కాబట్టి మిత్రులు అందరూ ఈ యొక్క ఆహ్వానం మేరకు వచ్చి మనము ఒక నాలుగు మాటలు పూలే గారి గురించి మాట్లాడుకునే సందర్భం ఇది. ఇది సంతోషకరమైన సందర్భం. నిజంగా కూడా ఈ నెలలో మొన్న రాహుల్ సంకృత్యాయన్ గారి బర్త్డే, ఇవాళ మన పూలే గారి బర్త్డే, రేపు April fourteenth doctor B R Ambedkar గారి బర్త్డే. ఈ నెలలో ఇన్ని అద్భుతమైన వ్యక్తులు, వీళ్ళు మహనీయ వ్యక్తులు మనకు ఈ రోజున జన్మించడం మనకు చాలా సంతోషకరం. ఈ సంతోషకరమైన నెలను ఇలా జరుపుకోవడం కూడా మనకు చాలా సంతోషం. అయితే మిత్రులారా, నేను ఒక రెండు విషయాలు పూలే గారి గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు తెలుసు, పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుట్టారు. ఏప్రిల్ తొమ్మిది తారీఖు రోజు, ఇదే పదకొండు తారీఖు రోజు ఈ రోజునే పుట్టారు. అయితే అంతకుముందు ఒక చరిత్ర జరిగింది మిత్రులారా. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జనవరి ఒకటో తారీఖున పూణేలో ఒక చరిత్ర జరిగింది. అది భారతదేశ చరిత్రలో నమోదు చేయబడేది. అది భీమా కోరేగావ్ యుద్ధం అంటారు. భీమే కోరా భీమా కోరేగావ్ నది అని ఒక నది పక్కన అదొక చరిత్ర జరిగింది. భారతదేశంలో ఆ యుద్ధం తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మన దేశంకు ఎంటర్ ఎంటర్ అయ్యారు మిత్రులారా. ఆ భీమా కోరేగావ్ యుద్ధంలో మన మహర్ సైనికులు లేదా మహారాష్ట్ర సైనికులు ఎవరైతే ఉన్నారో, అంటరాని కులాలకు చెందిన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక యుద్ధం చేసి భారతదేశంలో పీష్వా ఏదైతే బాజీరావు వాళ్ళు ఉన్నారో ఆ రాజ్యాన్ని కూల్చారు మిత్రులారా. అది మహత్తరమైన పోరాటం భారతదేశంలో జరిగింది, చరిత్రకారులకు తెలుసు. తర్వాత సరిగ్గా పద్దెనిమిది వందల ఇరవై ఏడులో మరొక చరిత్ర, మరొక స్థితిగా మార్చడానికి భారతదేశంలో కాశీ యుద్ధం తర్వాత భారతదేశంలో యుద్ధమైన భీమా కోరేగావ్ తర్వాత మూడో మిత్రులారా, అదే మా జ్యోతి పూలే గారి. అది భారతదేశ చరిత్ర ఇది. భారతదేశం ఒక లైన్గా పోతున్న క్రమంలో ఆ లైన్ ఉన్న పోతున్న క్రమాన్ని జ్యోతిబా పూలే గారు ఆ పుట్టడము, ఆ అప్పటి నుంచి కథ మళ్ళా వేరేగా మలుపు తిరిగింది.
ఎప్పుడైతే జ్యోతి జ్యోతిబా పూలే గారు ఆయన పదమూడో ఏట మ్యారేజ్ జరిగింది మిత్రులారా. తొమ్మిదేళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు సావిత్రిబాయి, అమ్మ సావిత్రిబాయి పూలేను. అప్పుడు జరుగుతున్న క్రమము ఆయన ఒక ఆయన తోటి స్కూల్లో చదువుకున్న ఒక అబ్బాయి ఇద్దరు ఆయన క్లాస్మేట్ పెళ్ళికి పోతాడు. పెళ్ళిలో చాలా అవమానపడతాడు. మీరు శూద్ర కులానికి చెందిన వాళ్ళు, అప్పుడు కులం ఎక్కువగా ఉంది, మీరు శూద్ర కులానికి చెందినవారు, మీరు మీరు ఎట్లా మా ఇంటికి వస్తారు, మా ప మా యొక్క పెళ్ళికి ఎట్లా వస్తారని వాళ్ళు అవమానించడం వల్ల నిజంగా కూడా ఆయన సోబద్దారుడు ఆ అవమానించలేదు, కానీ వాళ్ళ కుటుంబానికైతే ఉంటుంది కదా, వాళ్ళు అవమానించడం వల్ల ఆయన చాలా బాధతో నచ్చి వాళ్ళ నాన్నకు చెప్తాడు, నాన్న నన్ను అవమానం జరిగింది, మనం ఎవరిమి అసలు అన్నప్పుడు అప్పుడు గోవిందరావు పూలే గారు చెప్తారు, మనము శూద్రులము, మనము బ్రాహ్మణుల పెళ్ళికి పోరాదు, వాళ్ళు పెద్ద కులము అని చెప్పినప్పుడు ఆయన ఈ కులమేంది అనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన క్రమంలో ఏమైంది తెలుసా మిత్రులారా, ఆయన ఒక చెట్టు కింద కూర్చొని చాలా బాధపడుతుంటాడు. నాకు మా బాగా అవమానం కలిగింది, నాకు బాగా అవమానం కలిగింది అని అని బాధపడుతున్న క్రమంలో ఒకటి జరుగుతుంది మిత్రులారా. అప్పుడే దళితులు ఎవరైతే అంటరాని కులాలుగా చెబుతున్న ఒక గుంపు అక్కడి నుంచి ముందు నుంచి ప్రయాణం జరుగుతున్న క్రమం, ఆ గుంపు ప్రయాణం జరుగుతున్న క్రమంలో వారికి ఏమున్నాయి చెప్పాలా? వాళ్లకు మెడలో కుండ ఉంది, నడుముకు తాటాకులు ఉన్నాయి, మెడలో కుండి ఉంది, ముడ్డికి ముంత ఉంది, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంట ఉంది. ఆయన దా వాళ్ళు చూసుకుంటా పూలే గారిని చూసుకుంటా నవ్వుతూ పోతాంటారు. ఏ మీరు నన్ను చూసి నవ్వుతున్నారేంది, మీ పరిస్థితి ఘోరం అధ్వానం ఉంది కదా అంటే, ఈ అవమానాలు మాకున్న అవమానాలు నీకు జరిగినాయా? మేము ఆల్రెడీ ముడ్డికి ముంత, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంటతో తిరుగుతున్నాము, మా పరిస్థితి ఇంకా ఘోరం ఉన్నదని నవ్వినప్పుడు ఆయన అప్పుడు అర్థం చేసుకుంటారు మిత్రులారా. వాళ్లకు ముడ్డికి ముంత ఎందుకుంది, నడుముకు తాటాకులు ఎందుకుంది, వాళ్ళు ఊడ్చేది వాళ్ళే, వాళ్ళు నడిచేది వాళ్ళు ఎట్లా ఊడ్చుకోవాలి, వాళ్ళ మెడలో కుండ ఉంది మిత్రులారా, ఆ కుండ ఊంచుకోవాలి, ఊంచి ఆ కుండ కింద ఉమ్మడానికి ఈ దేశంలో లేదు. భారతదేశంలో పందులు తిరిగిన ఏరియా ఉంటుంది, కుక్కలు తిరగచ్చు, కానీ భారతదేశంలో దళితులు అంటరాని కులాలు తిరిగే స్థితి లేదు. ఆ స్థితిని చూసి ఏమనుకున్నాడంటే పూలే గారు, అమ్మ ఈ పరిస్థితి మార్ మార్చాలి అనుకున్నాడు. ఆ ఒక అనుకున్న ఏదైతే న్యూటన్కు ఏదైతే పండు కింద పడితే ఇది ఎందుకు కింద పడ్డదని అన్న ఒక ఆలోచన నుండి ఏదైతే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని కనుగొనబడ్డది కదా మన ప్రపంచంలో గురుత్వ సిద్ధాంతము, అట్నే ఆయనకు ముడ్డికి ముంత, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంట ఉన్న దళిత కులాలను చూసిన తర్వాత ఆయన ఆలోచన మారింది మిత్రులారా.
అప్పటి నుంచి ఆయన ప్రయాణంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ప్రయాణం అసలు ఏమీ మాట్లాడలేదు ఆయన. ఒక కులానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు ఆయన. ఆయన సిద్ధాంతానికి, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా మాత్రమే పోరాటం చేశారు. ఈ యొక్క డిఫరెన్స్ను మనం కనుక్కోవాలి, ఈ డిఫరెన్స్ను మనం అర్థం చేసుకున్నాలి. అక్కడి నుంచి ఏమనుకున్నాడంటే దీనికి కారణము విద్య. స్టేట్మెంట్ బహిస్తూ విద్య వివేకం లేదు, లేదు, విత్తం విత్తం పురోగతి, ఇవన్నిటికీ లేకపోవడమే శూద్రులు అధోగతి అయ్యారని చెప్పి ఒక బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు. వివేకం లేని లేకపోతే మనం ఎన్ని చేసినా మనకి ఏమి తెలియకుండా అజ్ఞానంలో ఉంటాం, అంధకారంలో ఉంటాం. కాబట్టి మొదటగా విద్య కావాలని భారతదేశంలో మొట్టమొదటిసారి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో వాళ్ళు స్కూల్ పెట్టారు మిత్రుల. అయితే అక్కడ చూడండి, ఎక్కడైనా కూడా ఒక విప్లవము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి. ఒక విప్లవము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది కాబట్టి క్రాంతి జ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే అన్నారు. అంటే ఒక క్రాంతి జ్యోతి ఆయన ఎట్లా అంటే అలా ఏదైతే తన అర్ధాంగి ఉన్నదో అర్ధానికి అర్ధాంగికి స్కూల్ చదువు చెప్పించి ఆమెతోని కలిపి వీళ్ళు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్కూల్ స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల యాభై రెండుకి వచ్చే వరకే పదిహేను స్కూళ్ళు పెట్టాడంటే నా కమిట్మెంట్ చూడొచ్చు జ్యోతిబా పూలేది. విద్య మీద ఉన్న ఆయన కమిట్మెంట్ చాలా గొప్పది. అప్పుడే వాళ్ళ దగ్గర హంటర్ కమిషన్ ఆయన ఎన్ని కులాలు ఉన్నాయి ఉన్నదో అంత కులాలకు మాకు ఉద్యోగం కావాలి, మాకు కావాలి, ఆడపిల్ల చదువు స్కూల్స్ కావాలని చెప్పి ఆయన హంటర్ కమిషన్కు ఆయన మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందుకే ఇదంతా చదివిన ఆయన చరిత్ర చదువుకున్న ఆయన చనిపోయిన తర్వాత పుట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి మహనీయుడు. ఆయన త చనిపోయిన తర్వాత పుట్టినప్పటికీ నా మొదటి గురువు బుద్ధుడు, రెండో గురువు మహాత్మా జ్యోతిబా పూలే, మూడో గురువు సంత్ కబీర్ దాస్ అని చెప్పడం జరిగింది మిత్రులారా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని, మహోన్నత రాజ్యాంగాన్ని రాసిన ఒక వ్యక్తి, ఆ మేధావి అనే ఒక వ్యక్తి బా ఎవరిని మహాత్మా జ్యోతిబా పూలేను ఆయన గురువుగా అంగీకరించడం జరిగింది. ఈ క్రమం చూసుకుంటే మిత్రులారా, మహాత్మా జ్యోతిబా పూలే తన సాంఘిక విప్లవాన్ని, సామాజిక విప్లవాన్ని స్కూల్ నుండే మొదలు జరిగింది. అట్లా మొదటి క్రమంలో ఎవరైతే విద్య అనేది విద్య చదువు తెలివి వివేకం వస్తుంది, వివేకం వస్తే మా ఎవరు పని చేయరు, మా ఎవరు ఇంటర్ అది వాళ్ళను చేసేది మిత్రులు. ఈ విషయం చెప్ ఈ యొక్క దగ్గర ఉంటాడు గుమస్తా గుమస్తా ఉంటాడు. గుమస్తా అంటే చదువుతా అంటే భార్య చదువు చెప్తా అంటే స్కూల్ చదువు చెప్తా అంటాడు. చెప్తే ఏమని ప్రచారం చేస్తారంటే వాళ్ళ దగ్గర, అయ్యో ఇటువంటి చదువుకుంటే మీరు శూద్రులు చదువుకుంటే మీరు నరకానికి పోతారు, ఈ మహాత్మా జ్యోతి నరకానికి పోతారు అని చెప్పి ఆయనను నాన్నను చాలా అది చేస్తారు మిత్రులరా. చేస్తే మా జ్యోతి పూలే గారి తారు వీళ్ళిద్దరిని ఇంట్లో నుంచి కొడతారు. ఇంట్లో వెళ్ళగొట్టిన కొట్టిన ఇంట్లో వెళ్ళగొట్టిన మంచి వాళ్ళు వెళ్ళి వాళ్ళు చాలా కష్టం అనుభవిస్తూ చదువు చెప్తున్న క్రమంలో ముస్లిం కుటుంబము ఫాతిమా షేక్ వాళ్ళ కుటుంబం, వాళ్ళ అన్నగారు వాళ్ళ కుటుంబము ఈ యొక్క మహాత్మా పూలే ఉండి స్కూల్ చూపించే క్రమం మిత్రుల. ఇది చరిత్ర. ఎవరి చరిత్ర ఉన్నప్పుడే మనం చరిత్రను సృష్టించే అవకాశం ఉంది. మనం అన్ని సంవత్సరాల ముందు పుట్టిన బాబాసాహెబ్ను, అన్ని సంవత్సరాల ముందు పుట్టిన గారిని మనం గుర్తించి పెట్టుకుంటున్నామంటే ఆయన చరిత్రను చదివాడు. అసలు ఏంటిది కులము, ఈ కులము ఏంటిది, ఈ అవమానాలు ఏంటిది, ఈ యొక్క ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చినాయి, ఈ దీనికి అంతటికి విద్య ఒకటే మార్గం చేయొచ్చు అని చెప్పి చదువు మీద ఆయన దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత వచ్చినప్పుడు ఆయన మళ్ళొక ఆలోచన చేసిండు, సత్యశోధక్ సమాజాన్ని నిర్మించిండు, ఒక సంస్థను ఆయన చేసిండు. సత్యశోధక్ సమా సంస్థ ఏం చేస్తుందంటే, ఇప్పుడు మీకు తెలుసు పెళ్ళిళ్ళు అట్టహాసంగా జరుపుకుంటున్నాము, పూజారులను తీసుకుంటున్నాము, వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాము. అయినా stage marriage, just stage marriage చేసుడు, పురోహితుడు ఉండరు, దండల పెళ్ళిళ్ళు చేసే కార్యక్రమాన్ని తీసుకొని అందరికీ పెళ్లి చేసే కార్యక్రమం చేసిన అప్పుడు ఆయన కోర్టు తిరుగుతారు. ఏదో పూజారి మేము కోర్టు కోర్టు నుండి మాకు జరుగుతుంది పోతుంది, మాకు పోతున్నాయి చెప్పి కోర్టులో అప్పుడు కోర్టు కదా వృత్తి కదా అప్పుడు అప్పుడు కోర్టులో చెప్తారు కోర్టుకి. అలా గుర్తుపెట్టుకొని తెల్ల కాగితం ఆయన జడ్జి గారికి ఇస్తాడు. జడ్జి గారికి ఇప్పుడు జడ్జి గారు ఏందా తెల్ల కాగితం అంటే మీ తీరు అలాగే ఉన్నది, ఏంటిది మా మా జాతి తప్పులు ఆయన ఉన్నాడు, మా ఆయన ఉన్నాడు, కుండలు చేస్తాడు, మా దాంట్లో మా పని చేస్తాడు, వాళ్ళ పని చేసుకు వాళ్ళు చెప్పుకొని మీ తీర్పు ఎలా ఉందంటే ఏమని తీర్పిస్తుంది అంటే మీరు పెళ్లి చేసుకోరి పూజారి కట్నం పూజారికి, పెళ్ళిళ్ళు మీరు సత్య సమాజ్తో చేసుకుంటారు కదా, పూజారి మాకు వాళ్ళకి న్యాయమే కదా. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర శూద్ర ఉన్నది ఒక సిస్టమ్ కదా, సిస్టమ్ వాళ్ళు పెళ్ళిళ్ళు కాబట్టి పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పొట్ట కొడుతున్నారు కాబట్టి డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, పెళ్ళి మాత్రం మీరే చేసుకున్న క్రమంలో తీర్పు తీర్పు వ్యతిరేకిస్తూ ఆయనను బాధిస్తూ మా బిడ్డలు ఆ జాతులు చెప్పులు చేస్తారు, మీకు చేయరు, చెప్పులు మీరు చేసుకోర్రి, డబ్బులు మాత్రం మా బిడ్డలకి ఇవ్వండి, మా కుమ్మరి బిడ్డ ఇవ్వండి అని చెప్పుతున్న క్రమం ఒకటి అది కోర్టులో ఉంటుంది. అంతటి వాక్చాతుర్యమైన వ్యక్తి, అంతటి వ్యక్తి, అంత పోరాట పూలే గారి జీవితం మనకు కనబడుతుంది మిత్రులు. పూలే గారు భారతదేశం అప్పటి నుంచి మలుపు తిప్పుకుంటూ పోయిన క్రమం వివాహం చేసిండు. ఎప్పుడైతే పూలే గారు ఉన్న మనం చూస్తే అప్పుడు మనకు సతీ సాగమనం ఉండేది మిత్రులారా. సతీ సాగమనాన్ని వ్యతిరేకించి అరే భర్త చచ్చిపోతే భార్యను ఎట్లా వేస్తారు, భర్త చచ్చిపోతే భార్యను కూడా మంటల్లో దోస్తారా, ఇది అనాచారం అని చెప్పి ఎవరైతే భర్త చచ్చిపోయిన బ్రాహ్మణ స్త్రీలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకు ఒక్కొక్క ఉపాధి కల్పించి లేదా వాళ్ళ దగ్గర ఉంచుకొని వాళ్ళకు అప్పుడు బ్రాహ్మణ స్త్రీలు భర్త చచ్చిపోతే వాళ్ళ తల వెంట్రుకలు తీసేసే కార్యక్రమం ఉంటే అందరి మంగళ ఇళ్ళలోకి పోయి అయ్యా మీరు వెంట్రుకలు తీయద్దు, మీరు వెంట్రుకలు తీయద్దు అని బ్రతిమాడుకున్నారు భార్య భర్తలు పోయి. పిల్లలు వాళ్ళు పెద్ద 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 వాళ్ళకు పెళ్లి చేస్తే చిన్న వయసులో విధవరాళ్ళు అవుతున్నారు, వాళ్ళకు తెల్ల బట్టలు వేస్తున్నారు, వాళ్ళ తలనీలాలు తీస్తున్నారు, మీరు అట్లా తీయద్దు, మీరు వాళ్ళని తీసుకురావాలన్న సందర్భం పూలే గారి జీవితం. అట్లా ఎన్నో ఒడిదుడుకులు, దెబ్బలు, మాటలు, అవమానాలు పూలే గారి జీవితంలో అలా భార్య భర్తలు ఇద్దరు కలిసి సమాజం నుండి వేరుపడే స్థితి మిత్రులారా. ఆ స్థితి నుండి పూలే గారు ఒక అబ్బాయి ఎవరైతే విధవ బ్రాహ్మణ విధవ పుట్టిన అబ్బాయిని తీసుకొని యశ్వంతరావును డాక్టర్ చదివించి ఆయనను ఇలా ఈ విధంగా పెంచి డాక్టర్ను చదివిపిస్తారు మిత్రులారా. పూలే గారు అంటే ఆత్మగౌరవం, పూలే గారు అంటే పోరాటం, పూలే గారు అంటే మనకు ఉద్యమం, పూలే గారు అంటే ఒక మానీయ చరిత్ర మిత్రులారా. ఇది భారతదేశ చరిత్రని ఒక విధంగా మార్చింది మిత్రులారా. పంతొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఏడు నుంచి భారతదేశ చరిత్రను పద్దెనిమిదో దశకంలో మార్చిన చరిత్ర పూలే గారి చరిత్ర. ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఇప్పుడున్న ఇప్పుడున్న సిస్టంలోకి వచ్చినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూలే గారి ఆశయాలను పుణుకుపుచ్చుకొని భారతదేశంలో పోరాటం చేసిండు. పూలే గారి ఆశయాలను ఆశయాలను పుణుకుపుచ్చుకొని పోరాటం చేసిన క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా అవమానాలు పడుతూ కూడా ఆయన ఆయన వెనక ఎవరున్నారు అనుకుంటే ఆయన వెనక పూలే ఉన్నారు, ఆయన వెనక ఎవరున్నారు అంటే ఆయన వెనక కబీర్ దాస్, ఆయన వెనక బౌద్ధుడు బుద్ధుడు ఉన్నాడు కాబట్టి ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది.
అందుకే ఆయన విద్యనే మీరు గుర్తుంచుకోండి. బాబాసాహెబ్ కూడా ఎందుకు అంటే ఆయన పెట్టిన స్కూల్ సాహెబ్ గారు కూడా జరిగింది. అంటే ఈ యొక్క ఇన్ ఈ ఇంటర్లింక్ ఉంది బాబాసాహెబ్కు పూలే గారికి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు కూడా సరిగ్గా ఆయన ఆర్టికల్ త్రీ ఫార్టీ ఓబీసీల కోసం ఆర్టికల్ త్రీ ఫార్టీ ఒక చక్కగా రూపకల్పన కల్పన చేసి అందులో పెట్టి, అక్కడ ఏమైంది మిత్రుల, ఆర్టికల్ త్రీ ఫార్టీ పెట్టినప్పుడు బీసీల జనగణ జనగణన లేదు. మనకి ఎప్పుడైతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో గణన ఉంది కానీ పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన ఉంది కానీ అప్పుడు వచ్చేసరికి ఆ కులగణన లేదు కాబట్టి మనం ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారా బీసీల కులగణన చేయాలి, వాళ్ళ జనాభా నిష్పత్తిని చేయాలి అని చెప్పి ఆర్టికల్ త్రీ ఫార్టీ ఆ యొక్క రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల ఈ రోజున ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వస్తున్నాయి బీసీలకు. తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఎస్సీలకు, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఎస్టీలకు చాలా చక్కగా పొందుపరచడం జరిగింది. మిత్రులారా, ఇప్పుడు బీసీ సోదరులు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కూడా జరుగుతున్న క్రమం చూసుకుంటే ఫస్ట్ మొదట మొదలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఎప్పుడైతే పంతొమ్మిది వందల యాభైలో రిజర్వేషన్ రాసిండో, తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ రాసినాక పంతొమ్మిది వందల యాభై మూడు దాకా కూడా వాళ్ళ యొక్క జాతీయ బీసీ కమిషన్ వేయలేదు. వేయకపోతే ఆయన వేయలేదు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రికి బీసీలకు జాతీయ కమిషన్ వేయనందుకు నిరసనగా రాజీనామాను అటు తర్వాత అప్పటి ప్రభుత్వము యాభై మూడులో కాకా కాలేల్కర్ కమిషన్ వేసింది. కాకా కాలేల్కర్ కమిషన్ కూడా కాకా కాలేల్కర్ కమిషన్ కూడా బుట్టలైపోయింది. ఎప్పుడైనా భారతదేశం సగం ఉన్నారు, జనాభా సగం, ఆకాశం సగం ఉన్నారు, ఆ సగం ఉన్నారు, బిడ్డలకు అన్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే రాజ్యాంగ లక్ష్యం నెరవేరుతుందని డాక్టర్ అంబేద్కర్ అంటే భారతదేశంలో ఉన్న బీసీలకు పూర్తి రిజర్వేషన్ వచ్చిన బీసీల బీసీల స్థితులు మారిన భారతదేశంలో సగం బీసీలు మారిన భారత రాజ్యాంగ అని మాట చెప్పడం జరిగింది. ఈ మాట అంటే ఇక్కడ కకా కమిషన్ అయినాక ఫోర్ తర్వాత కమిషన్ పడ్డది నైన్టీన్ నైన్టీ నైన్లో. మిత్రులారా, ఇది ఒక క్రమం ఏదైతే క్రమం మీరు గుర్తుకోవాలి. ఈ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏదైతే కక కమిషన్ ఏర్పడిందో కమిషన్ రిపోర్టు ఎనభైలో పెట్టి సిఫార్సులు ఇచ్చిన పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అతి పంతొమ్మిది వందల తొంభై రెండు దాకా బహుజన పోరాట పోరాటాలు పెద్ద పెద్ద గొప్ప నాయకుల పోరాటాల దేశంలో బీసీ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు మళ్ళీ ఇందిరా సవాని కేసు తొమ్మిది మంది ధర్మము పూర్తిగా తీరింది. భారతదేశంలో ఇరవై శాతం జనాభాకు తప్ప ఇరవై ఏడు రిజర్వేషన్ మనకు ఇందిరా సహాని కేసు మనకు కోర్టు తీర్పిచ్చింది. అప్పటి నుంచి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు మన దేశంలో అమలవుతూ వస్తున్నాయి. కానీ మీ ద్వారా ఆ ఒక్క కేసుల్ని ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు సూచన చేసిందంటే యాభై శాతానికి క్యాప్ పెట్టి, కానీ ఇప్పుడు క్యాప్ సూచన చేసి తీర్పు కాదు, సూచన మన ఇష్టం. అప్పటికి తమిళనాడులో శాతం రిజర్వేషన్లు ఉన్నాయి, రిజర్వేషన్ బీసీలకు ఎక్కువ రిజర్వేషన్లు సంపాదించుకున్నారు. తర్వాత కొన్ని కోట్ల సాధించుకున్నారు. కానీ ఇప్పటి దేశంలో యాభై శాతం క్యాప్ ఇరవై శాతం రిజర్వేషన్లు. భారతదేశంలో మనమన్నం ఆకాశంలో సగంలో ఉన్న యాభై రెండు శాతంకు ఎక్కువ ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు మాత్రమే పొందగలుగుతున్నారు. ఈ యొక్క సూచన చూపించి కానీ మిత్రుల వచ్చిన ప్రభుత్వాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతోని పది శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల యాభై శాతం దాటి అరవై శాతానికి రిజర్వేషన్ వచ్చింది. మరి కానీ బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను యాభై రెండు శాతానికి పెంచమని మనం అడగాలి కదా. యాభై శాతం క్యాప్ ఏదైతే ఇందిరా సవాని కేసులో తొమ్మిది బెడ్జీల తొమ్మిది మంది జడ్జీల ఏదైతే తీర్పు వచ్చిందో ఆ తీర్పులో చెప్పారు కదా యాభై శాతానికి క్యాప్ చేయమని. కానీ అరవై శాతం పెరిగినప్పుడు ఇప్పుడు మన బీసీలకు, మన ఎస్సీ ఎస్టీలకు, బహుజనులకు ఉన్న ఏకైక కర్త కర్తవ్యం ఏంటంటే పూలే గారి ఆశయము, డాక్టర్ బింబ భీమరావు అంబేద్కర్ గారి ఆశయంతో మనము యాభై రెండు శాతం రిజర్వేషన్లు మనం పొందగ పొందే పోరాటాలు ముందుకు పోవాల్సిన అవకా అవసరం. సరే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎలాగున్నప్పటికీ మన భారతదేశంలో సామాజికంగా విద్యాపరంగా వెనుకబాటుతనానికి భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను మనం అనుభవించడానికి మనము కూడా బీసీలము సామాజికంగా వెనుకబాటుతనంలో ఉన్నారు కాబట్టి మనకు రిజర్వేషన్ రావాలని పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఇప్పుడుంది. మరి అది పోరాటం చేయాలంటే బీసీల కులగణన జరగాలి. ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో సెన్సెక్స్లో కులగణన జరిగింది కదా, మరి ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో కులగణన జరగాలి కదా, కానీ కులగణన జరగట్లేదు. దీన్ని ప్రభుత్వాలు అడ్డుకుంటున్నాయి. ఒక కులము, ఈ దేశము కులంతోనే పుట్టింది, కులాలు పుట్టినాయి. ఇప్పుడు కొంతమంది అంటారు కులాలు పోవాలి పోవాలి, కులాలు పోమంటే పోతాయా? కులం అన్నది పేపర్లను స్కూళ్ళను రాస్తే పోదు, అది మన మెదడులో పుట్టింది, మెదడు నుంచి పోవాలి. కులము పోదు కాబట్టి కులము వల్ల సామాజికంగా విద్యాపరంగా వెనుకబాటుతనం ఉన్నది కాబట్టి సామాజిక వెనుకబాటుతనానికే రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి సామాజిక వెనుకబాటుతనానికి రిజర్వేషన్లు యాభై రెండు శాతం ఇవ్వాలంటే సామాజిక లెక్కలు జరగాలి. లెక్కలు జరగాలంటే బీసీ కులగణన జరగాలి. బీసీ కులగణన జరిగినప్పుడే భారతదేశంలో రాజ్యాంగ లక్ష్యం.